జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయాలి అంటే తెలుగుదేశం పార్టీకి కానీ లేదా వాళ్ళ పత్రికలు టీవీ ఛానల్కి కానీ ఏదో ఒక తెలియని ఎనర్జీ ఆవహించేటట్లుంది. ఆ తెలియని ఎనర్జీ అంటే ఒక తెలియని ఉత్సాహం ఆవహిస్తుందేమో తన మీద విమర్శలు చేయాలి, తనని ద్వేషించాలి అంటే. ఆ క్రమంలో ఏం మాట్లాడుతున్నారో బహుశా వాళ్ళకి ఒక్కసారి కంట్రోల్ కూడా లేకుండా పోతూ ఉంటుంది. మీరు ఆ ఛానల్ 24 గంటలు జగన్ మీదే ద్వేషం ప్రదర్శిస్తూ ఉంటారు, అది ఒక ఎత్తు. రోజుకి ఇద్దరు ముగ్గురు మీడియా సమావేశాలు పెడతారు, జగన్నే తిడుతూ ఉంటారు, ఇది ఇంకొక ఎత్తు. ఆ తిట్టిన వాళ్ళు చిత్ర విచిత్రమైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఈరోజు సీనియర్ <clears throat> నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, చాలా సీనియర్ నాయకులు, పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన మీడియా ముందుకు వచ్చారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా విమర్శించడంలో అర్థం చేసుకోదగింది. రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు సహజం. బట్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కొన్ని వింత విమర్శలు చేశారు, వింత కామెంట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజనరీ కాబట్టి జనసేన అధ్యక్షుడు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని, అందుకని చెప్పి జనసేన అధ్యక్షుడి మీదకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారట, సినిమా వాళ్ళను రెచ్చగొడుతూ ఉన్నారట. నాకు ఈ విమర్శ అర్థం కాలేదు, ఇది చాలా వింత విమర్శ అనిపించింది. ఏంది, సినిమా పరిశ్రమలో జగన్మోహన్ రెడ్డి గారికి అంత పట్టుందా? అసలు ఎప్పుడైనా పట్టించుకున్నట్లున్నారా ఆయన? ఆ సినిమా పరిశ్రమ ఆడ ఏళ్ళు పెట్టాలి కాళ్ళు పెట్టాలని ఎప్పుడైనా చూసామా? నేను నా పరిధిలో అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇదేం విమర్శ? చంద్రబాబు గారి విజనరీని సినిమా పరిశ్రమ నుంచి వచ్చిన సినిమా హీరో ఉన్నారు కదా ఆయన, జనసేన అధ్యక్షుడు, ఆయన ప్రశంసించి మరో 15 సంవత్సరాల పాటు కలిసి ఉండాలని చెప్పి పరితపిస్తూ ఉంటే సినిమా వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈ జనసేన అధ్యక్షుడిని రెచ్చగొడుతూ ఉన్నారట. అవునా? దీన్ని కాస్త నోట్ చేసి పెట్టుకోవాలి. దీనికి రాబోయే రోజుల్లో దీనికి ఏమన్నా ఏమంటారు డాట్స్ ఏమన్నా దొరుకుతాయో, లేకుంటే ఇదిగాని ఒక గాలి ఒక వింత విమర్శగా మిగిలిపోతుంది. ఇంకో వింత విమర్శ చేశారు. రెండు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు అలాగే పెండింగ్లో ఉండిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అట. ఇది నిజంగా మరీ విచిత్రం అనిపించింది. 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, కేంద్రంలో భాగస్వామిగా ఉన్నారు. అసలు అన్నింటినీ కూడా అంతా డిస్టర్బ్ చేసి పెట్టేశారు. ప్రత్యేక హోదా వస్తే ఏమొస్తుంది, నీకు తెలుసా నాకు తెలుసా అన్నది అన్నీ గుర్తున్నాయి అందరికీ. ఏమీ సాధించుకోలేకపోయారు. మరి అసలు 2014లో అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కారణమవుతారు ఫస్ట్. కానీ ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ గారు ఇప్పుడు 7 సంవత్సరాలు అయింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అనిపెట్టి. అప్పుడు ఒక 5, ఇప్పుడు ఒక 2, 1.5, 6.5, 7 సంవత్సరాలు.
మరి ఎక్కువ కాలం ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు కారణమవుతారా? కేంద్రంలో కూడా భాగస్వామిగా ఉన్న వాళ్ళు కారణమవుతారా? జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు కారణమవుతారా? ఏంటో తెలియదు నిజంగానే. ఇట్లాంటివన్నీ చిత్ర విచిత్రాలు. సరే, ఇంకా రాజకీయ విమర్శలు అంటారా? జగన్ నీకు ఇంకా ప్రజల అవకాశం ఎవరు, నువ్వు డిక్టేటరు, నీ చరిత్ర ముగిసిపోయింది, నీ కథ అయిపోయింది, నువ్వు ఒక నియంత, నువ్వు అది, నువ్వు ఇది, మీ నాయకులు పిచ్చి కుక్కలాగా మరుగుతున్నారు, మీరందరూ పిచ్చి కుక్కలు, ఇవన్నీ మామూలే. జగన్ మీద <clears throat> చెప్పాను కదా, జగన్ మీద ఈ పదాలు లేకుండా జగన్ విధానాలతోనూ జగన్ ప్రభుత్వ నిర్ణయాలతోనూ పాయింట్ టు పాయింట్ మాట్లాడే వాళ్ళు జగన్ వ్యతిరేక గ్రూప్లో ఒక్కరు కూడా లేరు. ఇదైతే మీరు రాసి పెట్టుకోండి. జగన్ మీద ద్వేషమన్నా చిమ్మాలి, జగన్ మీద విషమన్నా చిమ్మాలి, ఇవి తప్ప జగన్ వ్యతిరేక గ్రూపులు జగన్ గురించి సద్విమర్శ చేసేవాళ్ళు, ఆయన నిర్ణయాల మీద విమర్శ చేసేవాళ్ళు మీరు దివిటీలు పెట్టి వెతికినా కూడా ఒక్కరు కూడా కనిపించరు. ఇప్పుడు ఇంట్రెస్టింగ్, సినిమా వాళ్ళను జగన్ రెచ్చగొట్టి జనసేన అధ్యక్షుడి మీదకు చంద్రబాబు నాయుడు గారి విజనరీ లీడర్షిప్కి ఆయన మద్దతు లేకుండా చేయడం కోసం జగన్ ప్రయత్నం చేస్తుండా? అరే భలే ఇంట్రెస్టింగ్. అదే పనిగా మీడియా సమావేశం పెట్టి ఈ కామెంట్ ఎందుకు చేశారు పెద్ద ఆయన? ఏమో తెలియదు, మరి చూడాలి.